అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా అరుదైన శస్త్రచికిత్స నిర్వహించినట్లు ఆశ్రమ హాస్పిటల్ సీఈఓ డాక్టర్ కె హనుమంతరావు తెలిపారు. పెంటపాడు మండలం ప్రకాశ్రావుపాలెం గ్రామానికి చెందిన 52 ఏళ్ల మహిళకు ప్యాంక్రియాస్ గ్రంథిలో కంతి ఉన్నట్లు గుర్తించిన స్థానిక వైద్యులు ఆశ్రమ హాస్పిటల్కి అత్యుత్తమ చికిత్స నిమిత్తం సూచించారని తెలిపారు. ఆశ్రమ హాస్పిటల్లో సర్జికల్ గ్యాస్ట్రో విభాగానికి చెందిన డాక్టర్ టివి కృష్ణవర్ధన్ని సంప్రదించగా పేషెంట్కి అవసరమైన పరీక్షలు చేసి క్లోమగ్రంథిలో కంతి ఉన్నట్లు గుర్తించారు. ఓపెన్ విధానంలో ఆపరేషన్ చేస్తే విపరీతమైన నొప్పితో పాటు కోలుకోవడానికి సమయం పడుతుందని పేషెంట్ బంధువులకు డాక్టర్లు తెలిపారు. లాప్రోస్కోపీ ద్వారా చికిత్స చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదని డాక్టర్లు తెలపడంతో పేషెంట్ బంధువుల అంగీకారం మేరకు లాప్రోస్కోపిక్ విధానం ద్వారా screen preserving distal bank surgery చేసినట్లు తెలిపారు. ఇటువంటి అడ్వాన్స్ లాప్రోస్కోపిక్ సర్జరీ ఏలూరు జిల్లాలోనే ప్రప్రథమంగా చేసినట్లు తెలిపారు.
సో మన దగ్గరికి వచ్చి ఆపరేషన్ చేయించుకోవడానికి వచ్చారు. సో ఇది మేము లాప్రోస్కోపిక్ విధానంలో చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించాం. మామూలుగా అయితే ఇదే బయట జనరల్ సర్జరీ వాళ్ళు ఓపెన్ విధానంలో చేస్తారు, పొట్ట కోత కోసి చేస్తారు. కానీ మేము ఇక్కడైతే మొత్తం లాప్రోస్కోపిక్ విధానంలో చిన్న చిన్న ఘాట్లు పెట్టే చేయడం జరిగింది. సో ఇలా చేయడం వల్ల మామూలుగా అయితే 5 రోజులు 6 రోజులు పడుతుంది మనిషికి తేరుకోవడానికి, తినడానికి, తన పనులు తాను చేసుకోవడానికి. కానీ లాప్రోస్కోపిక్ విధానంలో చేయడం వల్ల రెండో రోజే పేషెంట్ ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరిగింది. మొదటి రోజే తినడానికి మొదలుపెట్టారు, రెండో రోజు ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది. అండ్ ఏ కంప్లైంట్స్ లేవు. Patient is very happy with our treatment completely. ఇది మేము ఆరోగ్యశ్రీలో కూడా చేస్తున్నాం అండి. Right now patient Karnataka patient, తిను కర్ణాటక నుంచి, కర్ణాటక నివాసి. సో ఇది ఆరోగ్యశ్రీ లేదు, but this surgery is also available in Aarogyasri. అంటే the list is quite extensive. Myself నేను ట్రైన్ అయింది అయితే హెపటో ప్యాంక్రియాటికో బిలియరీ, అంటే లివర్, ప్యాంక్రియాస్, లివర్ ట్రాన్స్ప్లాంట్ వాటిలో నేను స్పెషల్లీ ట్రైన్డ్ ఇక్కడ. సో ఎనీ అడ్వాన్స్డ్ ఈ 3 కేసెస్కి నేనైతే చేయగలను. I'm well capable of handling these things. అది కాకుండా ఎనీ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీ, మామూలుగా బయట జనరల్ సర్జరీ వరకు అయితే లాప్రోస్కోపీలో గాల్ బ్లాడర్, అపెండిక్స్, కొన్ని చోట్ల హర్నియా వరకు చేస్తారు. అంతకన్నా ఎక్స్టెన్సివ్గా ఏమి ఉండవు. కానీ మన దగ్గర ఇంకా అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ కూడా చేస్తున్నాం, ఆల్రెడీ చేస్తున్నాం ఆరోగ్యశ్రీలో. అవునండి, ఎస్. ఈ చుట్టుపక్కల
అంటే డిస్టల్ ప్యాంక్రియాటెక్టమీ అనే సర్జరీకి మాకు అంటే మేము చెప్పేది ఏంటంటే
మామూలుగా మీరు అడిగింది డిస్టల్ ప్యాంక్రియాటెక్టమీ అనేది ఇదే చాలామంది చేస్తారు, లాప్రోస్కోపిక్ విధానంలో కూడా చేస్తారు అది. కానీ ఇది పెద్ద పెద్ద నగరాలకే. రెండు, స్ప్లీన్ అన్నది ఆ ప్యాంక్రియాస్కి దగ్గరలో ఉండడం వల్ల చాలామంది దీన్ని ప్రిజర్వ్ చెయ్యరు, తీసేస్తారు. కానీ స్ప్లీన్ అనే దానికి దాని ఇంపార్టెన్స్ దానికి ఉంటుందండి. సో అందుకని దాన్ని ఎప్పుడు ప్రిజర్వ్ చేయడానికే మా ఫస్ట్ ప్రయారిటీ. సో దానికి కొంచెం కాంపిటెన్సీ, పేషెన్స్ అన్ని కావాలి, సర్జన్కి కావాలి. So we had successfully done this thing first time in Eluru.
పేషెంట్కి సుమారుగా 1.7 lakhs దాకా అయిందండి మొత్తం, ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్. బట్ ఇది ఆరోగ్యశ్రీలో అయితే పేషెంట్కి ఏమీ మేము చార్జ్ చేయట్లేదు, ఆరోగ్యశ్రీలో అయితే ఫ్రీ అవుతుంది మొత్తం. ఈ రకమైన గడ్డలు కొంచెం 60 ఏళ్ళు ఆ వయసు దాటిన తర్వాత కొంచెం కామన్గా వస్తుంటాయండి. సో చాలామంది భయపడిపోతూ ఉంటారు, ఆపరేషన్ అనగానే ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాలి, ట్యూబులు ఎక్కువ పెడతారు, ముక్కులో ట్యూబ్ పెడతారు, అలా యూరిన్ ట్యూబ్ పెడతారు, పొట్టలో పైపులు పెడతారు అని చాలామంది భయపడుతూ ఉంటారు. చాలా మట్టుకు శాతం అది అపోహలే. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ పరంగా కానీ ఎక్విప్మెంట్ పరంగా కానీ మా హాస్పిటల్లో అయితే ఇలాంటి మేజర్ సర్జరీస్ మొత్తం లాప్రోస్కోపిక్లో చేయడానికి అనుకూలం మొత్తం. సో ఆ భయాలన్నీ ఏమీ అవసరం లేదు. ఈవిడ చెప్పినట్టుగానే రెండో రోజు కానీ మూడో రోజు కానీ పేషెంట్ని ఇంటికి పంపించి వేయడం కూడా జరుగుతుంది. చాలా మట్టుకు సార్లు ఇంటికి కూడా వెళ్ళిపోతారు ఏ ఇబ్బంది లేకుండా. సాధారణంగా 6 వారాల పాటు బరువులు ఎత్తకూడదని ఒక కండిషన్ తప్పితే వాళ్ళ ఇంటి పనులు అన్ని పనులు వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే చేసుకుంటారు, దేనికి అడ్డేముండదు. తినడానికి కానీ పనులు చేసుకోవడానికి కానీ స్నానం చేయడానికి కానీ ఏ రకమైన అడ్డు ఉండదు. ఈవెన్ కుట్లు కూడా మేము కరిగిపోయే కుట్లే వేస్తాం. సో మళ్ళీ కుట్లు తీయించుకోవడానికి కూడా రావాలి అన్న అవసరం కూడా లేదు. ఓకే,
పేరు చెప్పి చెప్పండి.
పావులూరు సత్యావతి అండి, కర్ణాటక నుంచి వచ్చాను. నేను షుగర్ కంట్రోల్ అవ్వట్లేదని ఇక్కడ టెస్టులు చేయించుకుంటానికి వచ్చానండి. వస్తే గడ్డ ఉందని తేలింది టెస్టుల్లోను. చేయించేసుకోమ్మా ఆపరేషన్ అన్నారు డాక్టర్ గారు. చేయించుకుంటానండి అంటే నీకేం భయం లేదమ్మా, నేను చేస్తాను, చాలా బాగా చేస్తాను, చేయించేసుకో అన్నారు. చాలా బాగా చేశారండి. నేను రెండో రోజు ఇంటికి పంపేశారు నన్ను. నొప్పి గట్ట ఏం తెలవలేదండి, చాలా బాగా చేశారు సారు.
అంటే కత్తిఘాటు లేకుండా చేశారు పొయ్యి కట్ట. చెప్పండి.
మీ పని మీరు చేసుకుంటున్నారా?
చేసుకుంటున్నానండి.
అంటే మామూలుగా కత్తితో కోసి చేశారా, ఎలా చేశారమ్మా, మీకు చెప్పారా?
ఏంటండి?
చిన్న చిన్న ఘాట్లు పెట్టి చేశారు.
చిన్న చిన్న ఘాట్లు పెట్టి చేశారండి.
సార్, ఈ టెస్ట్లకు కూడా ఇది ఆరోగ్యశ్రీలో ఉన్నా సార్, లేకుంటే బిల్లా సార్?
That
టెస్ట్లకి కూడా అమౌంట్ దాంట్లో ఉంటుందా పే, తర్వాత ఆరోగ్యశ్రీ లేకపోతే పేషెంట్ పెట్టుకోవాలా సార్?
మళ్ళీ అల్ట్రాసౌండ్ అన్నీ ఫ్రీ, కొన్ని టెస్టులు కవర్ అవుతాయి, కొన్ని కవర్ అవ్వవు.
మనకి బేసిక్ అవసరమైన టెస్టులన్నింటినీ కూడా ఉచితంగానే చేయడం జరిగిందండి. బేసిక్ ఇన్వెస్టిగేషన్స్, కొన్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ అవసరమైనంత వరకు, ఆపరేషన్ అవసరమైనంత వరకు మాత్రమే వాళ్ళ దగ్గర ఛార్జ్ చేయడం జరిగింది. 9% అంతా ఆరోగ్యశ్రీలోనే అయిపోతాయండి టెస్టులతో సహా. ఆపరేషన్ ఖచ్చితంగా అవసరమైనప్పుడు పూర్తిగా అన్ని, అంటే A to Z admission నుంచి డిశ్చార్జ్ వరకు కూడా ఆరోగ్యశ్రీలో చేయడమే జరుగుతుందండి.
మీరు ఒకసారి అంటున్నారు.